మావా, మన కరీంనగర్ లో మినరల్ వాటర్ తో car washing చేస్తున్నారంట. అసలు మినరల్ వాటర్ తో కార్ వాష్ చేస్తే ఎన్ని రకాల లాభాలు ఉంటాయో మీకు తెలుసా? Car head lights fade out అయిపోయినా కూడా వీళ్ళైతే క్లీన్ చేస్తున్నారు. ఇది ఎక్కడో కాదు, Tara car wash, Kotirampur, near Gandhi statue పక్కనే ఉంటది. ఇక్కడ కార్ డ్రైవ్ చేసేది కూడా ఆడవాళ్లే. దాంతో పాటు ఆర్ఓ యూజ్ చేసి మినరల్ వాటర్ తోనైతే కార్ వాష్ అయితే చేస్తున్నారు. దీని వల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ముందుగా మన కార్ అయితే చాలా స్మూత్ గా ఉంటదంట, దుమ్ము కూడా పట్టుకోదు, కార్ కి రస్టింగ్ రాదు బాబాయ్. మెయిన్ గా పెయింట్ క్వాలిటీ ఫిఫ్టీ పర్సెంట్ పెరుగుతుందంట బాబాయ్. ఇక వీళ్ళ సర్వీస్ గురించి చెప్పాలంటే థిక్ ఫోమ్ తోనైతే చాలా నీట్ గా క్లీన్ చేస్తున్నారు. గూగుల్లో కూడా చాలా మంచి రేటింగ్ ఉంది వీళ్ళకి. హై ప్రెషర్ వాటర్ గన్ తోనైతే చాలా నీట్ గా క్లీన్ చేస్తున్నారు బాబాయ్. అంతేకాకుండా కింద గ్రౌండ్ లో ఏదైనా మట్టి, దుమ్ము ఏదున్నా కూడా చాలా నీట్ గా క్లీన్ చేస్తున్నారు. వీళ్ళ సర్వీస్ మాత్రం కిరాకుంది. కస్టమర్స్ కోసం వెయిటింగ్ లాంజ్ కూడా ఉంది. దాంతో పాటు ఇక్కడ ఎవరైతే లేడీస్ ఉంటారో మొత్తం వాళ్ళే చూసుకుంటారు, డ్రైవింగ్ దగ్గర నుంచి క్లీనింగ్ వరకు. వీళ్ళ మెయిన్ మోటో ఏంటంటే లేడీస్ కి జాబ్ కల్పించడము. దాంతో పాటు మన ఇల్లు ఎంత నీట్ గా ఉంచుతారో మన కార్ ని కూడా అంతే నీట్ గా ఉంచుతారనే కాన్సెప్ట్ లో వీళ్ళైతే లేడీస్ తోనైతే చేపిస్తున్నారు. వీళ్ళ దగ్గర ఉన్న services bike wash, car wash, interior cleaning, anti rust coating, engine clean చేస్తారంట, ఏసీ క్లీనింగ్ కూడా ఉంది. ఇంకా చాలా రకాల సర్వీసెస్ అయితే ఉన్నాయి బాబాయ్. బాబాయ్, నా కార్ కి ఫ్రంట్ లైట్లు మొత్తం ఫేడ్ అవుట్ అయితే అయిపోయినాయి బాబాయ్. దీని వల్ల నైట్ ఫోకస్ అయితే రావట్లేదు, చాలా ఇబ్బందిగా ఉంది. ఈ ఫ్రంట్ లైట్లన్నీ పాలిషింగ్ అయితే చేశారు బాబాయ్. దాని తర్వాత ఆఫ్టర్ బిఫోర్ మాత్రం అద్దరిపోయింది, మీరు చూస్తున్నారు కదా. కార్ వెనకాల ఉన్న స్క్రాచెస్ ని, దుమ్మును కూడా ఈజీగా రిమూవ్ చేశారు బాబాయ్. వీళ్ళ దగ్గర సెరామిక్ కోటింగ్ కూడా అవైలబుల్ గా ఉంది. ఇలాంటి సర్వీస్ ని మీరు కూడా తప్పకుండా యూజ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం నా పేజ్ ని ఫాలో అవ్వండి.